Breaking news చూస్తున్నాం. కర్ణాటక రాష్ట్రం హోస్పేట్లోని తుంగభద్ర డ్యాంకు ప్రమాదం పొంచి ఉంది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో డ్యాంలోకి భారీగా వరద కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో డ్యాంకు చెందినటువంటి 7 గేట్లు మొరాయిస్తున్నాయని అధికారులు వెల్లడిస్తున్నారు. ఈ గేట్లు తెరవడానికి ప్రయత్నించగా అవి ఓపెన్ కావడం లేదని కర్ణాటక మంత్రి కూడా అధికారికంగా ప్రకటించారు. గతంలో వరద ప్రవాహానికి 19వ నెంబర్ గేటు కొట్టుకుపోయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం 7 గేట్లు మొరాయిస్తుండడం పైన అధికారులు, రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు తాగు సాగునీరు అందించేటువంటి ఈ డ్యాంకు ఏర్పడిన ప్రమాదంపై రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్ణాటక రాష్ట్రం హోస్పేట్లోని తుంగభద్ర డ్యాంకు ప్రమాదం పొంచి ఉంది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో డ్యాంలోకి భారీగా వరద నీరు కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో డ్యాంకు చెందినటువంటి 7 గేట్లు మొరాయిస్తున్నాయని అధికారులు వెల్లడించారు. ఈ గేట్లు తెరవడానికి ప్రయత్నించగా అవి ఓపెన్ కావడం లేదని కర్ణాటక మంత్రి కూడా అధికారికంగా ప్రకటించారు. ఇక గతంలో వరద ప్రవాహానికి 19వ నెంబర్ గేటు కొట్టుకుపోయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం 7 గేట్లు మొరాయిస్తుండడం పైన అధికారులు, రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు తాగు సాగునీరు అందించేటువంటి ఈ డ్యాంకు ఏర్పడినటువంటి ప్రమాదం పైన రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు. మల్లికార్జున, చెప్పండి, గతంలో ఒక గేటు కోల్పోయినటువంటి నేపథ్యంలోనే తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన ఇరు రాష్ట్రాలు ప్రస్తుతం డ్యామ్ గేట్లు తెరుచుకోకపోవడానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
ఈరోజు మనం చూసుకోవచ్చు, కర్ణాటక హోస్పేటలో ఉన్నటువంటి తుంగభద్ర డ్యామ్ యొక్క 7 గేట్లు పూర్తిగా మొరాయిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. నిన్నటి రాత్రి నుంచి కూడా ఆ డ్యామ్ ప్రవాహానికి, డ్యామ్ అయితే పూర్తి స్థాయిలో ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా కూడా వరద ప్రవాహం అన్నది కొనసాగుతుంది. కాబట్టి ఈ క్రమంలో కూడా గేట్లు ఎత్తి నీటిని దిగువ విడుదల చేయాలనుకున్న క్రమంలో కూడా ఒక్కసారిగా ఈ గేట్లన్నీ మొరాయించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే 4వ గేటు 11, 18, 20, 24, 27, 28 మొత్తంగా చూసుకుంటే 7 గేట్లు పూర్తి స్థాయిలో ఈ గేట్లను ఎత్తేట క్రమంలో కూడా మొరాయిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక పక్క చూసుకుంటే ఆ ఇన్ఫ్లో అన్నది క్రమంగా పెరుగుతా ఉంది. గత 2 రోజుల నుంచి కూడా తుంగభద్ర డ్యామ్ కి ఆ ఇన్ఫ్లో ఎక్కువ పెరుగుతున్న నేపథ్యంలో కూడా ఒకసారి ఈ గేట్లు మొరాయించడం వల్ల కూడా అధికారులు కూడా ఆందోళన మొదలైందనే మనం చెప్పుకోవచ్చు. అదే అనేక సార్లు కూడా ఈ గేట్లు బాలేవు, మార్చాలని చెప్పేసి అని కూడా అనేక నిపుణుల కమిటీ కూడా సూచించినటువంటి పరిస్థితి మనం చూసాం. గతంలో మనం చూసుకుంటే ఆ 19వ గేటు పూర్తి స్థాయిలో కొట్టుకుపోవడం జరిగింది. ఈ చైన్ లాక్ సిస్టమ్ తోటి కూడా ఈ గేట్లు ఆపరేట్ అవుతాయని మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా చైన్ లాక్, ఆ చైన్ కట్ అయిపోవడం వల్ల కూడా పూర్తి స్థాయిలో ఒకసారి ఈ వరద ప్రవాహానికి 19వ గేటు గతంలో కొట్టుకుపోయిందని చెప్పవచ్చు. చాలా ఇబ్బంది కలిగింది. కొన్ని లక్షల క్యూసెక్కుల నీరు కూడా వృధా అయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలో కూడా నిపుణులైనటువంటి ఇంజనీర్లు కూడా శ్రమించి పూర్తి స్థాయిలో కొత్తగా నూతన ఒక గేట్ను కూడా అక్కడ అమర్చడం జరిగిందని చెప్పవచ్చు. పూర్తిగా మనం చూసుకుంటే దాదాపుగా ఈ డ్యామ్ గేట్ల యొక్క పనితీరు చాలా మందగిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డ్యామ్ కట్టినప్పటి నుంచి ఏర్పాటు చేసినటువంటి గేట్లు మాత్రమే అక్కడ కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు మార్చాలి. పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే 40 నుంచి 50 ఏళ్ల వరకు లోపల పూర్తి స్థాయిలో గేట్లను మార్చాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో డ్యామ్ యొక్క ఏదైతే కట్టిన తర్వాత కూడా కొన్ని గేట్లు మార్చాలి. మార్చకపోవడం వల్లనే కూడా ఈ రోజు ఈ గేట్లన్నీ కూడా మొరాయిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. గతంలో కూడా 19 గేట్లు కొట్టుకుపోయింది. ఇప్పుడు చూసుకుంటే ఏకంగా 7 గేట్లు కూడా మొరాయిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం అక్కడ నెలకొంది. పూర్తి స్థాయిలో ఇంజనీరింగ్ అధికారులు అప్పుడు ప్రాంతానికి చేరుకొని ఆ గేట్లను ఏదే విధంగానైనా తెరిచేటువంటి పనిలో నిమగ్నమయ్యారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా 3 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టుగా మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు సాగు త్రాగునీరు అందిస్తున్నటువంటి మేజర్ ప్రాజెక్టుగా మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి గతంలో కూడా పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టు యొక్క గేట్లు మార్చాలని చెప్పేసి అని కూడా నిపుణులు హెచ్చరించారు. నిపుణులు హెచ్చరించినప్పటికీ కూడా కర్ణాటక ప్రభుత్వం స్పందించలేదు. 3 రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని పూర్తి స్థాయిలో దీనిపైన ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 3 రాష్ట్రాలకు సంబంధించిన ప్రాజెక్టు కాబట్టి ఆ గేట్లు మార్చే అంశం కన్నా మిగతా అంశాలకు కూడా పూర్తిగా అక్కడ కూర్చొని చర్చించాల్సినటువంటి అవకాశం ఉంది. అయితే ఇంతవరకు చర్చించకపోవడం వల్ల కూడా పూర్తి స్థాయి ఈ రోజు మరొకసారి గేట్లు ఈ మొరాయించడం వల్ల కూడా డ్యామ్ ఉనికికే ప్రమాదం వాటిల్లేటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనబడుతా ఉంది.
Right
పూర్తి స్థాయిలో నిన్నటి రాత్రి నుంచి కూడా 7 గేట్లు అక్కడ మొరాయిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. Siraj.
Mallikarjuna, thank you.